హలో ఎవ్రీవన్, మనకు Steel Authority of India Limited నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Recruitment notification appointment in various plants or units of mines of SAIL. Post వచ్చేసరికి O C T T, operator cum technician training. Units వచ్చేసరికి సెయిల్ యూనిట్స్ అన్నిట్లో ఉంది వేకెన్సీస్. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయండి. టోటల్ నైన్ యూనిట్స్ ఉన్నాయి. నైన్ యూనిట్స్లో ఇక్కడ మనకు డిసిప్లిన్ పోస్ట్ అండ్ డిసిప్లిన్ వైజ్గా మనకు కేటగిరీ వైజ్గా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓసిటిటి మెటలర్జీ మెటలర్జీ వాళ్ళకి B S L ten, B S P twelve, C F P one, D S P ten, I S P nine, R S P fourteen, R D C S one. ఇలా మనకు మెటలర్జీ వాళ్ళకి, ఎలక్ట్రికల్ వాళ్ళకి, మెకానికల్ వాళ్ళకి, ఇన్స్ట్రుమెంటేషన్కి, సివిల్, కెమికల్, సెరామిక్స్కి, ఎలక్ట్రానిక్స్కి, computer I T for mines only, O C T T draftsman, ఇన్ని ఇన్ని బ్రాంచెస్ వాళ్ళకైతే వేకెన్సీస్ అనేవి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కేటగిరీ వైజ్గా టోటల్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ యూనిట్లో ఎన్ని ఉన్నాయని చెప్పి క్లారిటీగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ స్పెసిఫిక్గా డ్రాఫ్ట్స్మెన్ ఏదైతే ఉందో వాళ్ళకైతే స్పెసిఫిక్గా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదైనా ఉంటే అది మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేయాలని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. Candidates applying for the post of O C T training draftsman must upload the scan copies of experience certificates while filling the online application form. ఇదైతే ఒక గుర్తు తెచ్చుకో ఒకసారి గుర్తు చేసుకోండి. అండ్ ఎలిజిబిలిటీ చూసుకుంటే మన క్వాలిఫికేషన్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా మెటలర్జీకి వచ్చేసరికి డిప్లొమా డిప్లొమా ఉండాలి, డిప్లొమా సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty eight. Age crucial date of eligibility వచ్చేసరికి మార్చ్ ఎయిటీన్త్ రోజు ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే fifty percent for unreserved post and post reserve for O B C or E W S qualifying marks డిప్లొమాలో, forty percent for S C S Ts. And electrical వాళ్ళకి డిప్లొమానే, diploma in electrical or electro electrical or electrical and electronics engineering. మెకానికల్కి diploma, instrumentation వాళ్ళకి diploma in instrumentation or instrumentation and electronics or instrumentation and control or instrumentation and automation engineering from government recognized university or institute. Civil వాళ్ళకి సివిల్లో ఉండాలి. కెమికల్, ఇలా మీ యొక్క ఎలిజిబిలిటీ చూసుకుని ఇక్కడ డ్రాట్స్మెన్ ఏదైతే కొత్త పోస్ట్ వచ్చిందో ఓసిటీ, దీనికైతే diploma in civil engineering or electrical mechanical engineering or architectural assistantship from government recognized institute అంట. అండ్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి as draftsman or design assistant having worked in AutoCAD system for drawing preparation in industrial or commercial establishment. One year experience అయితే కావాలి ఎవరికి డిప్లొమా సివిల్ కానీ, ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ కానీ, ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ చేసిన వాళ్ళకి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. Candidates possessing the requisite qualification from distance mode ఎవరైతే చేస్తారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు.
అండ్ ఎమ్లోమెంట్ చూసుకుంటే పే స్కేల్ వచ్చేసరికి twenty six thousand six hundred నుంచి thirty eight thousand nine twenty rupees S three గ్రేడ్లో posting అయితే ఇవ్వడం జరుగుతుంది. టూ ఇయర్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ ట్రైనింగ్ వచ్చేసరికి sixteen thousand one hundred stipend అనేది ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఇయర్ వచ్చేసరికి ఎయిటీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ యాజ్ పర్ సిటీసీ మొత్తం చూసుకుంటే మనం ten point four lakhs approximate అని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది ఎస్ త్రీ గ్రేడ్ వాళ్ళకి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి సిబిటీ టెస్ట్ ఉంటుంది, హిందీ ఇంగ్లీష్లో టూ సెగ్మెంట్స్లో ఉంటుంది. హండ్రెడ్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్, ఫిఫ్టీ వచ్చేసరికి టెక్నికల్, ఫిఫ్టీ వచ్చేసరికి నాన్ టెక్నికల్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. డ్యూరేషన్ వచ్చేసి ninety minutes. One is to three రేషియోలో పిలవడం అయితే స్కిల్ టెస్ట్కి పిలవడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ ఉంటుంది. For final selection weightage of marks of the C B T will be hundred percent keeping in view the reservation criteria. C B T marks మాత్రం ఫైనల్ చేస్తారు. Offer letter will be issued to the candidate having higher marks in C B T. C B T ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వారికి మాత్రమే స్కిల్ టెస్ట్ అయిన తర్వాత సెలక్షన్ క్రైటీరియా మాత్రం సిబిటీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. వన్ is to వన్లోనే మెన్షన్ వన్ is to వన్లోనే merit list అనేది రిలీజ్ చేయడం జరిగింది జరుగుతుంది. Will be valid for six months from the date of The discipline wise panel will be formed in order of merit, which will be operated in case of non-joining of candidates against initial offer of appointment. The panel will be valid for six months. Merit list ఏదైతే రిలీజ్ అవుతుందో సిక్స్ మంత్స్ వరకు మనకు టైం టైం ఉంటుంది అప్రూవల్కి. ఫిజికల్ స్టాండర్డ్ చూసుకుంటే male one fifty five centimeters, female one forty three ఉండాలి. వెయిట్ ఫార్టీ ఫైవ్ మినిమం, ఇక్కడ థర్టీ ఫైవ్ మినిమం. ఇవి ఫిజికల్ మెజర్మెంట్ చూసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసరికి జనరల్ వాళ్ళకి, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి five hundred, S C S T P W D departmental క్యాండిడేట్స్కి two hundred rupees. Test centers వచ్చేసరికి అడ్మిట్ కార్డులోనే ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఎక్కడైనా పడవచ్చు ఎగ్జామ్ సెంటర్ అనేది. అప్లికేషన్ అనేది careers page on official website వచ్చేసి W W W dot SAIL careers dot com. ఈ వెబ్సైట్కి వెళ్ళి అఫీషియల్ కెరీర్ సెక్షన్కి వెళ్ళి అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీ జనరల్ ఇన్స్ట్రక్షన్ అనేది ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే మనకు స్టార్టింగ్ వచ్చేసరికి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అయింది. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మార్చ్ ఎయిటీన్త్ రోజు అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అయిపోతున్నాయి, ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడం అనేది. సో క్యాండిడేట్స్ ఎవరైతే required qualifications like diploma particular డిసిప్లిన్లలో ఉన్నారో metallurgy, electrical, mechanical, instrumentation, civil, chemical, ceramic, electronics, computers or I T and draftsmen, ఈ పోస్టులకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో మీరు అప్లై చేసుకోండి. శాలరీస్ కూడా బాగుంటాయి సార్ సెయిల్లో, మహారత్న కంపెనీ.
వేకెన్సీస్ కూడా చాలానే ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన channel S S C, I T I, diploma, B Tech ఇలాంటి అండ్ టీఎస్పిఎస్సి రిలేటెడ్ ఇవన్నిటి గురించి మన ఛానల్లో అప్డేట్స్ చేయడం అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.